ఆంగ్ల నూతన సంవత్సరంలోకి అడుగుపెడుతున్న ఈ శుభ సందర్భంలో, రెండు వేల ఐదులోకి అడుగుపెడుతున్న ఈ శుభ సందర్భంలో అందరూ కూడా ఇక్కడ చేసిన అందరికీ Basavatarakam Indo American cancer hospital అని రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కుటుంబ సభ్యులందరికీ, ముఖ్యంగా డాక్టర్లకి, హెచ్ఓడీలకి, అలాగే కన్సల్టెంట్స్కి, medical and non medical paramedical సిబ్బందికి, అలాగే నర్సింగ్కి, నర్సింగ్ స్టాఫ్కి, సిబ్బందికి అందరు కూడా నా హృదయపూర్వక ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే బయటపడుతున్నారు సినిమా మన డాకు మహారాజ్ పాత్ర నుంచి. ఈ పాత్ర మళ్ళీ ఇక్కడికి వచ్చి చాలా రోజులైంది. ఈ పాత్రలోకి ఇప్పుడు పరకాయ ప్రవేశం చేసి, ఎందుకంటే ఎప్పుడు అంటుంటా, acting is not just crying, shouting or giving a satisfying laugh, but acting is something you are entering into other spirits whose experiences you haven't experienced. So నా అదృష్టం ఏంటంటే ఒక పాత్ర కాదు, పాత్ర నుంచి పాత్రలోకి వెళ్ళిపోవడం అంటే మన స్పీడు, జెట్ స్పీడ్ మంది మన హాస్పిటల్ లాగానే. ఎలాగైతే ఇక్కడికి ఎవరెవరు వస్తారో పేషెంట్స్ కూడా ఎలా ఎంత తొందరగా వాళ్ళకి వైద్యం చేసి మనం ఇక్కడి నుంచి సాగనంపుతామో తృప్తిగా, సంతోషంగా ఆ వ్యాధి నుంచి పూర్తిగా నయమయ్యి, అలాగే ఓ పాత్ర నుంచి కూడా పాత్రలోకి తొందర తొందర చేయడం చూస్తున్నాం మనం. ఇప్పుడు సినిమాలు కూడా ఎలా ఉన్నాయో, ఒక్కొక్క సినిమా సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, అవే అసలు మా డిక్షనరీలో లేదు, లాగిచ్చేయడమే సినిమాలు. అంటే ఇప్పటికీ ఆసుపత్రి మొదలై ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తయింది. వచ్చే సంవత్సరం మనం ఎంతో అద్భుతంగా గని విని ఎరుగని రీతిలో ఈ యొక్క ఆసుపత్రి జూబ్లీ సెలబ్రేషన్స్ మనం జరుపుకోబోతున్నాం. చెప్పుకోవడానికి చెప్పుకోవడానికి ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే అహర్నిశలు ఈ ఆసుపత్రి కోసం మొదటి నుంచి మనం గుర్తుపెట్టుకోవాల్సింది నూతన సంవత్సరంలో ఇంతకుముందు ఆసుపత్రి ఎందుకు స్థాపించబడింది, అలాగే ఆసుపత్రిని ఈ స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరిని మనం స్మరించుకోవడం. నాకు ముందు చైర్మన్లు అయితేనేమి, బోర్డు మెంబర్స్ అయితేనేమి, డాక్టర్స్ అయితేనేమి, అందరిని కూడా మనం దాతలు అయితేనేమి, అందరిని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత మన ప్రతి ఒక్కరి మీద ఉంది. అలాగే నెక్స్ట్ మనం పోయిన సంవత్సరం ఇప్పుడు ఇరవై ఐదో సంవత్సరంలోకి ఈ సంవత్సరం అడుగుడిపోతున్నాం కాబట్టి జూన్ ఇరవై రెండున మరి ఇంతవరకు మనం సాధించింది ఏమిటి ఒకసారి నెమరేసుకుని విజయాలకి అవి మనకి ఇంకా ఎంతో స్ఫూర్తినిచ్చి, ఎన్నో సినిమాలు చేస్తున్నాం. ఇవి యాభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు ఇది నూట తొమ్మిదో సినిమా. మరి ఈ నూట తొమ్మిది సినిమాలు ఏమేమి నాకు విజయం ఎంతవరకు అని బేరు చేసుకుని, అంటే it's survey, అంత కార్పొరేట్ సిస్టమ్ నడుస్తుంది. కానీ మన ఆసుపత్రిలో ప్రత్యేకత ఏంటంటే ఇది కార్పొరేట్ ఆసుపత్రి కాదు, ఇది ఒక trust, no profit no loss basis మీద నడుస్తున్న ఆసుపత్రి. సో ప్రజలకు వైద్యం అందించాలి, సేవ చేయాలన్న దృక్పథం తప్పితే వేరే ఆలోచనే లేని ఆసుపత్రి మన Basavatarakam Indo American cancer hospital and Research Institute. అలాగే అరవై నాలుగో సంవత్సరంలో యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుని చలనచిత్ర పరిశ్రమలో ఇవాళ ఇంకా ఇండస్ట్రీలో అంటే నేను ఎప్పుడూ ఫిగర్స్ దృష్టిలో పెట్టుకోను, నా అభిమానులు ఉన్నారు దానికి. నేను ఎన్ని సినిమాలు చేశాను, లేకపోతే ఎన్ని ఏ సినిమాలు ఏమేమి రికార్డులు స్థాపించాయి, అవన్నీ కూడా నేను ఎప్పుడు బుర్రలో పెట్టుకోను. నేను ఇంకా ఏం చేయాలి అన్నదే తప్పితే, బుర్ర దృష్టి తప్పితే, ఒక ఫోకస్తో ముందుకెళ్తాను తప్పితే గతం గత అంతే అయిపోయింది. మన బాధ్యత మనం చేసుకుంటూ వెళ్తున్నాం. ఏదో ఒక శక్తి నడిపిస్తుంది. ఆ శక్తే ఆ పుణ్య దంపతులు నందమూరి తారక రామారావు గారు, మా అమ్మగారైన basavatarakam గారు.